ముందుగా మన భారతదేశ పౌరులందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చి, అంతకుముందు కూడు గుడ్డ మంచి మర్యాద మన్నన ఎక్కడా లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు పద్నాలుగో తారీఖు రాత్రి పన్నెండున్నర తర్వాత మన స్వాతంత్రం వచ్చింది. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు అంటే డెబ్బై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ స్వేచ్ఛ అనేది, స్వాతంత్రం అంటే మనకు మనం జీవించడం, మనకు మనం సంపాదించడం, మనకు మనం ప్రేమించడం, మనకు మనం ఎదుటివారిని సత్కరించడం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు మన స్వాతంత్ర దేశంలో బతుకుతున్నాం. అంతకుముందు నలభై ఏడు కన్నా ముందు ఏదీ లేదు. ఇవన్నీ పొడుచుకోవడం, తెచ్చుకోవడం, దచ్చుకోవడం, చావడం ఇటువంటివి ఉన్నాయి. మన స్వాతంత్రం వచ్చిందంటే స్వాతంత్ర దినోత్సవం అంటే మన ప్రతి ఒక్కరి స్వాతంత్రం, మనం ఏ స్వేచ్ఛ చేసుకున్నా, మనం ఏ పని చేసుకున్నా, ఏం సంపాదిస్తున్నా స్వతంత్రంగా సంపాదించుకుని ఉన్నప్పుడే స్వతంత్రంగా ఉంటాం. మనం చేసే మనం ఏం సంపాదించినా రూపాయి కానీ రెండు రూపాయలు కానీ ఇతరులకు సాయం చేసే నేర్చుకోండి. ఫస్ట్ నేర్చుకుంటే ఇంకా స్వాతంత్రం వస్తుంది, ఇంకా స్వేచ్ఛ వస్తుంది, మంచి అనుభవం వస్తుంది, మంచి ఆశీర్వాదాలు ఉంటాయి, సమాజంలో అందరితో మంచిగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ నా కోరిక ఏంటంటే ఇక్కడ నుంచైనా ఈ రోజు ఎంత సంపాదించావు, పది రూపాయలు సంపాదిస్తే పది పైసలే రూపాయి కానీ ఆట కానీ ఎవరికైనా ధర్మం కానీ సహాయం కానీ లేకపోతే సేవా కార్యక్రమాలు పెట్టుకొని చేస్తే మాత్రం చాలా బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది తెలవగా చేస్తలేరు, కొంతమంది తెలిసి చేస్తలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు పాటించాలి. మనం డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి మనం ఇంత స్వతంత్రం బతుకున్నాం అంటే ఫస్ట్ మన మహాత్మా గాంధీ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన ఒంటి మీద బట్టలు లేకుండా ఖాళీ ఉండగుడ్డ కట్టుకొని రాత్రులు రాత్రులు దీపం లేదు, అప్పుడు కరెంటు లేదు, ఏం లేదు, కొవ్వొత్తులు లేవు, అగ్గిపుల్ల కట్టుకుని కట్టకు నిప్పంటించుకొని నిప్పు తీసుకొని రాత్రిపూట నిరాహార దీక్ష చేసి స్వాతంత్రం తెచ్చిన ఆ మహానుభావునికి మరొకసారి అందరం ధన్యవాదాలు చెప్తున్నాం. జై వాసవి.
అయితే చిరు సందేశం, అన్నగారు చెప్పిన దాన్ని ఆచరణలో తీసుకొని ఒక ఉదాహరణ ఇవ్వడానికి ముందుకొచ్చాను. అయితే అన్న చెప్పింది ఏంది, ఒక రూపాయి సంపాదిస్తే పది పైసలైనా దానం చేయమన్నారు. అయితే దాన్ని అందరూ ఆచరణలో ఎలా తీసుకోవాలంటే, ఒక భార్య భర్త ఇద్దరు ఒక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశారు. ఎవరి పేరు మీద వారికి అకౌంట్ ఉంది. అయితే భర్త తీసుకుపోయి అకౌంట్ లో వేసుకుంటే భర్త పేరు మీదనే డబ్బులు వస్తాయి, భార్య పేరు మీద రాదు. భార్య తీసుకుపోయి అకౌంట్ లో వేసుకుంటే భార్య పేరు మీదనే వస్తుంది, భర్త పేరు మీద రాదు. ఇద్దరిలో వేసుకుంటే ఇద్దరికి వస్తుంది. అంటే ఎవరి చేసుకున్న పుణ్యం వారికే, ఎవరి చేతితో ఏ దాన ధర్మం చేస్తే వారికే పుణ్యం వస్తుంది కనుక. అయితే ఆడవారు చేస్తే వారి జీవిత భాగస్వామి అంటే భర్తకి ఏదైతే ఉందో యాభై శాతం వస్తుందంటారు. అలా రాదు. భర్త చేసిన పుణ్యంలో భార్యకి యాభై శాతం వస్తుంది.
భర్తకి యాభై శాతమే వస్తుంది. అయితే భార్య చేసిన పుణ్యంలో భర్తకి నయా పైసా కూడా రాదు. అది దృష్టిలో పెట్టుకోండి. ఆడవాళ్ళు కనీసం సగం శాతం అయినా దాన ధర్మాలు చేయండి, మగవాళ్ళు వంద శాతం దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే మీకు యాభై పైసలే వచ్చేది కాబట్టి ఖచ్చితంగా ఇది ఇవాళ అన్నగారు చెప్పినట్టుగా ప్రతి కార్యక్రమంలో ఎక్కడో ఒక దగ్గర, ఇప్పుడు సపోజ్ గా ప్రభాకర్ అన్న గారు చెప్పినట్టుగా వాసవి సేవా సమితి అధ్యక్షుడిని నేను నేను వాసవి సేవా సమితి అధ్యక్షుడిని అంటే అందరికీ అది అర్థం కాదు. ఈ విషయం తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. నేను నలభై రెండు నెలల నుండి అమావాస్య అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నా, దానికి అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నా. ఆ కార్యక్రమం ఇక్కడ ఉన్న దాంట్లో కూడా చాలా మంది అందులో శాశ్వత సభ్యత్వాలు తీసుకొని చాలా మంది తోడ్పాటు చేస్తున్నారు. అలాంటి కార్యక్రమాలలో మీకు చేతనైంది నెలకి వంద రూపాయలు ఇస్తారా, ఐదు వందలు ఇస్తారా, వెయ్యి రూపాయలు ఇస్తారా, మీ ఓపికను బట్టి మీరు అలాంటి కార్యక్రమం అమావాస్య భోజనాలు చేసే నా దగ్గరనే కాదు, ఎక్కడ ఏదైనా ఒక అనాథ శరణాలయానికి వెళ్ళారు, మీకు తోసింది ఒక వంద రూపాయలు ఇచ్చిరండి, ఒక ఐదు వందలు ఇచ్చిరండి, ఒక పది రూపాయలు ఇచ్చిరండి. గుడి దగ్గరికి వెళ్ళారు, హుండీలో వేసేదానికంటే బ్రాహ్మణుడికి ఇవ్వండి, బయట కూర్చున్న భిక్షాటం చేసే భిక్షాగాళ్ళకి ఇవ్వండి.
కూర్చున్న.
ఎవరి పుణ్యం వారు కట్టుకొని ఇక్కడ ఉన్నంతసేపు ఎవరికి ఏమీ తెలీదు. మన మనిషి మన జీవితంలోని ఈ మనస్సు అనేది, ఈ ప్రాణం అనేది పోయిన తర్వాత ఎన్ని కష్టాలు పడుతుందో అది దానికే తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు చేసినా ఏది చేసినా ఇక్కడ చేసిన పుణ్యమే అక్కడ మనకి తోవ చూపిస్తుంది. కనుక అన్యదా భావించకుండా ఎవరికి చేతనైన సాయం హెల్ప్ చేస్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. జై వాసు.